హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Radhika. Welcome to my channel Radhi vlogs. So నేనైతే చాలా బాగున్నాను. అండ్ నేను నిన్న ఆల్రెడీ ఒక టాపిక్ మీద షేర్ చేశాను అనమాట. డెలివరీ తర్వాత పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి ఏంటనేది. సో నేను ఇవాళ అసలు ప్రెగ్నెన్సీ ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎట్ the same time ఎలా మేనేజ్ చేసుకోవాలి, బేబీ పుట్టాక మన ఎలా టైంని అండ్ మన టైంని అండ్ మన మనీని ఎలా సేవ్ చేసుకోవాలనే టాపిక్ మీద నేను నాకు తెలిసిన కొన్ని టిప్స్ మీతో షేర్ చేస్తాను. సో నాకు నాకేంటంటే వీడియోస్లో చూస్తూ ఉంటాం కదా, ఎవరైతే న్యూ మామ్ అని చెప్పి కొంచెం సో కాల్డ్గా అతిగా బిహేవ్ చేస్తారో అలాంటి వాళ్ళు చేసే వీడియోస్ అంటే అస్సలు నచ్చవు. కాకపోతే ఏంటంటే మనం వాళ్ళ మీద ఏం రియాక్ట్ అవ్వలేము అండ్ నేనేం చెప్పలేను కూడా. ఇంకా అది వాళ్ళ వాళ్ళ విషయం, ఆ టాపిక్ ఏంటైనా సరే ఏదైనా సరే వాళ్ళు వ్యూస్ కోసం లైక్స్ కోసం అట్లా చేస్తూ ఉంటారనమాట. అండ్ నేను ఇప్పుడు కొన్ని కొన్ని విషయాలు షేర్ చేస్తాను. మీరు మిడిల్ క్లాస్ అయితే ఇవి హ్యాపీగా పాటించవచ్చు. ఒకవేళ మీరు రిచ్ అయితే మీ నా వీడియోస్ మీ దాకా రావు. ఎట్ the same time ఒకవేళ వచ్చి మీరు ఏదైనా చూస్తే మీకు ఎలా అనిపిస్తే అలా హ్యాపీగా చేసేసేయచ్చు. సో ఒకవేళ మిడిల్ క్లాస్లో ఉండి ప్రెగ్నెన్సీని ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే నేను కొన్ని విషయాలు షేర్ చేస్తాను. కొంతమందికి ప్రెగ్నెన్సీ అనేది న్యాచురల్గా జరిగిపోతుంది అనమాట. కొంతమంది ఏంటంటే ఒక టూ త్రీ ఇయర్స్ బ్రేక్ తీసుకొని మ్యారేజ్ అయ్యాక కొంచెం సెటిల్ అయ్యాక బేబీస్ని ప్లాన్ చేస్తారు. ఒక్కొక్కసారి న్యాచురల్గా జరిగిపోయినా కానీ ప్రాసెస్ అంతా బాగుంటది. ఒక్కొక్కసారి మనం ప్లాన్ చేసుకున్నా కానీ అది బెడిసి కొట్టే ఛాన్స్ ఉండొచ్చు. ఒక్కొక్కసారి ఏంటంటే మనం ప్లాన్ చేసుకున్నాక ఇంకా బేబీస్ కంటానికి రెడీ అనుకున్నప్పుడు మనకి పుట్టకపోయే ఛాన్స్ కూడా ఉండొచ్చు అనమాట. అది వందలో ఎవరో ఒక పది మందికో ఒక ఐదు మందికో అలా జరిగిద్ది అనమాట. మనం ఒక గ్యాప్ అంటూ తీసుకున్నాక ఎందుకో తెలియకుండా ఈ మధ్య చాలా మంది డాక్టర్స్ చెప్తూనే ఉన్నారు, గ్యాప్ తీసుకుంటే మాత్రం బేబీస్ బాగా లేట్ అయిపోతున్నారు, మాక్సిమం ఒక బేబీని కంటానికి ట్రై చేయండి ఒక వన్ ఇయర్ తర్వాత అయినా సరే అని చెప్పి. కొంతమందికి ఒక టూ త్రీ ఇయర్స్ ప్లాన్ చేశాకైనా హ్యాపీగా హెల్దీ బేబీసే పుడతారు, అందులో ఎలాంటి డౌట్ లేదనమాట. ఏదైనా సరే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుని అలా బై న్యాచురల్గా జరిగిపోవాలనేది అప్ టు your choice అనమాట. మీకు ఎలా అనిపిస్తే అలా చేయండి. హస్బెండ్ అండ్ వైఫ్ మేనేజ్ చేసుకోగలము అనుకుంటే ఎట్ the age of ట్వంటీలో కన్నా ఓకే, ఫార్టీలో కన్నా ఓకే, అది వాళ్ళిద్దరి మీద మాత్రమే డిపెండ్ అయి ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రెగ్నెన్సీ అనేది పేరెంట్స్ ఫోర్స్ చేశారనో లేకపోతే ఇంకొకళ్ళు ఫోర్స్ చేశారనో అస్సలు కనకూడదు పిల్లల్ని. మీరు పిల్లల్ని మేనేజ్ చేసుకోగలం, నేను నా భర్త ఇద్దరం వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరం మేనేజ్ చేసుకోగలం, లేదు మా హస్బెండ్ వర్క్కి వెళ్ళినా సరే నేను మేనేజ్ చేసుకోగలను, నా వైఫ్ వర్క్కి వెళ్ళినా సరే హస్బెండ్గా నేను మేనేజ్ చేసుకోగలం అన్నప్పుడు మాత్రమే బేబీస్ని ప్లాన్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఒకవేళ అది బై న్యాచురల్గా జరిగినా కూడా ఇద్దరు మేనేజ్ చేసుకొని పిల్లల్ని బాగా చూసుకోవాలన్నమాట. ఇంకొకటి, చాలా మంది న్యూ మామ్స్ అండ్ ప్రెగ్నెన్సీ న్యూగా అయిన వాళ్ళు వీడియోస్ పెడుతూ ఉంటారు కదా, అసలు ఎలాంటి టైప్ ఆఫ్ ఫుడ్ తీసుకోవాలి, ఆ టాపిక్ మీద ఏ type of skin care use చేయాలి అండ్ ఎలాంటి ప్రొడక్ట్స్ యూస్ చేయాలి, ఇవన్నీ సో కాల్డ్ ఎవరైతే ప్రెగ్నెంట్ అని చెప్పి వీడియోస్ అప్లోడ్ చేస్తూ కొంతమంది, ఇది అందరూ చేస్తారని నేను చెప్పను, కొంతమంది వాళ్ళ హ్యాపీనెస్ షేర్ చేస్తారు, కొంతమంది వాళ్ళ వ్యూస్ కోసం వాళ్ళ లైక్స్ కోసం కొంచెం ఇంకొంచెం ఇంకొక స్టెప్ ఎక్కి కొంచెం అతిగా చేస్తారని నాకు అనిపిస్తుంది. మీరేమంటారో కూడా కామెంట్ చేయండి. ప్రెగ్నెన్సీలో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, వన్స్ మీరు కన్సీవ్ అయ్యారని తెలిసాక మీరు ఒక మంచి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఒక వాళ్ళే చెప్తారు మంచి ఫుడ్. మీరు అంతేగాని ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కామెంట్స్లోకి వెళ్ళి ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నారు, నేను ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, మీరు ఎలాంటి టైప్ ఆఫ్ ఫుడ్ తీసుకుంటున్నారు అని ఇలాంటి సజెషన్స్, చెత్త సజెషన్స్ అసలు ఎవరిని అడగొద్దు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరిని అడగొద్దు. ఇన్ కేస్ ఫ్యూచర్లో నేను వీడియోస్ అప్లోడ్ చేసినా కానీ నన్ను కూడా అసలు ఎవరు అడగొద్దు. అంటే నాకు ఎవరు కామెంట్ చేయర్లేండి, అది వేరే విషయం. అసలు ఎవరిని అడగొద్దు. మీ బడ్జెట్లో మీకు మంచిగా నట్స్ ఫ్రూట్స్ దొరికితే హ్యాపీ. ఫ్రూట్స్ ఫుడ్తో పాటు మంచిగా ఫ్రూట్స్ ఒక ఒక టైంలో ఫ్రూట్స్, ఒక టైంలో నట్స్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. అండ్ తినకూడని ఫుడ్స్ అంటే చా డాక్టర్ అయినా సరే నా ప్రెగ్నెన్సీ టైంలో ఏం చెప్పారు అంటే తినకూడని ఫుడ్స్ అంటే త్రీ చెప్పారు. ఒకటి పైనాపిల్, ఇంకోటి పపాయ, ఇంకొకటి నువ్వులు ఉంటాయి కదా, నువ్వులు అంటారు. కొంచెం ఈ మూడు ఈ మూడు ఫుడ్ ఐటమ్స్కి బాడీ తెలియకుండానే హీట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు మా pregnancy two months three months ఆ టైంలో మిస్క్యారేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందని చెప్తారు. త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ తినొద్దని చెప్తారు అనమాట మాక్సిమం ఏ డాక్టర్ అయినా సరే నాకు తెలిసినంత వరకు. ఒకవేళ మీ డాక్టర్స్ తినొచ్చు అని చెప్తే ఓకే, నో ప్రాబ్లం. నాకు అసలు తెలియని కూడా తెలియదు కాబట్టి నేనేం చెప్పలేను. మీరు ఎప్పుడైనా సరే మంచి ఫుడ్, రైస్, మంచి కర్రీస్, ఆకుకూరలు ఉండేవి, ప్రోటీన్ ఉండేవి, పప్పు, ఎగ్ ఇలాంటివి తినడానికి ట్రై చేయండి. ఒకవేళ మీ దగ్గర ఫ్రూట్స్ నట్స్ కొనుక్కునే బడ్జెట్ లేకపోతే అట్లీస్ట్ ఒక టూ టూ డేస్కి ఒక్కసారైనా తీసుకోవడానికి ట్రై చేయండి. డే ఆల్టర్నేట్ డేస్ అయినా తీసుకోవడానికి ట్రై చేయండి. కోకోనట్ వాటర్ ఎక్కువ తాగటానికి ట్రై చేయండి. మంచినీళ్ళు ఎక్కువ తాగటానికి ప్రెగ్నెన్సీ టైంలో ట్రై చేయండి, సరిపోతుంది. అంతేగాని ఒక youtuber దగ్గరికి వెళ్ళి మీరు ఎలాంటి ఫుడ్ తీసుకున్నారు అక్క, అలా ఇలా అని అసలు ఎవరిని అడగొద్దు. ప్రెగ్నెన్సీ ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. కొంతమందికి ఏంటంటే వా ఎక్కువ వామిటింగ్ సెన్సేషన్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు. కొంతమందికి ఏంటి అని అంటే, సారీ ఫోన్ వచ్చింది, కొంతమందికి ఏంటంటే బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉండొచ్చు. ఇంకొంతమందికి ఏంటంటే ఇంకొంతమందికి బ్యాక్ పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది ఎవరి ప్రెగ్నెన్సీ వాళ్ళకి డిఫరెన్స్. కొంతమందికి బాడీ అంతా నీరు నీరు వచ్చే అవకాశం ఉండి ఎక్కువ లావ్ అయిపోతూ ఉండొచ్చు. కొంతమందికి ఏంటి అని అంటే చెప్పలేం మనం, హెయిర్ ఫాల్ అవుతూ ఉండొచ్చు. ఇలా ఎవరి ప్రెగ్నెన్సీ వాళ్ళకి డిఫరెన్స్. కానీ ప్రెగ్నెన్సీలో నిజం చెప్పాలంటే మనం ఇంకొక లైఫ్, మనకి ఇంకొక లైఫ్ వచ్చినట్టే చచ్చి బతుకుతాం నిజం చెప్పాలంటే. ఆ పెయిన్ అలా ఉంటుంది అనమాట, అందులో డౌటే లేదు. నాకైతే డెంగ్యూ వచ్చి ఒక ఎయిట్ డేస్ ఐసీయూలో కూడా ఉన్న సెవెంత్ మంత్లో బై గాడ్స్ గ్రేస్ హ్యాపీగా బయటపడ్డాం అనమాట. నేను మా సాధ్వి మాత్రం, మా బేబీ మాత్రం. అండ్ ఇంకొక విషయం, మీరు ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎలాంటి స్కిన్ కేర్ యూజ్ చేయాలి అని చెప్పి ఎవరిని అడగొద్దు. ఒక మాయిశ్చరైజర్, ఒక సన్ స్క్రీన్ యూజ్ చేయండి, సరిపోతుంది. అది కూడా డాక్టర్ అడగండి, మేము ఇలా మాయిశ్చరైజర్ యూజ్ చేస్తాం, సన్ స్క్రీన్ యూజ్ చేస్తాం అని చెప్పి. ఎలాంటి సీరమ్స్ యూజ్ చేయొద్దు మీరు ప్రెగ్నెన్సీలో మాత్రం. అండ్ చాలామంది స్కార్స్ పోవటానికి ఇవి ఏం క్రీమ్స్ కావాలి ఇలాంటివన్నీ అడుగుతూ ఉంటారు. నేను కూడా పిచ్చిగా డాక్టర్ని వెళ్ళి, మేడం ఎలాంటి అంటే స్కా ఇలా స్ట్రెచ్ మార్క్స్ పోవటానికి ఏం క్రీమ్స్ యూజ్ చేయాలి, ఏదైనా క్రీమ్ సజెస్ట్ చేయండి అని అడిగితే డాక్టర్ ఒకటే అన్నారు, బేబీకి మంచిగా ఆయిల్ మసాజ్ చెయ్యి టమ్మీకి, at the same time normal moisturiser ఉంటుంది కదా, కోకోనట్ ఫ్లేవర్డ్ మాయిశ్చరైజర్స్ ఏవైతే ఉంటాయో అలాంటివి యూజ్ చెయ్యి. తర్వాత డెలివరీ తర్వాత నువ్వు ఏదైనా యూజ్ చేయాలంటే యూజ్ చేయ తప్ప డెలివరీలో ఎలాంటివి నువ్వు యూజ్ చేయొద్దు అని చెప్పారనమాట డాక్టరు. నేను అట్ the same time నేను అంతే చేశాను. నార్మల్ మాయిశ్చరైజర్ అది కూడా ఒక్కొక్కసారి రాసేదాన్ని, ఒక్కొక్కసారి రాయకపోయేదాన్ని అనమాట. మీరు స్కిన్ కేర్ కూడా నార్మల్గా moisturiser and sunscreen use చేసుకోండి. అది కూడా డాక్టర్ని అడగండి. నేను డాక్టర్ని అడిగాను, మాయిశ్చరైజర్ అండ్ సీ సీరమ్ అయితే వద్దని చెప్పారనమాట. సన్ స్క్రీన్ యూజ్ చేసుకో సరిపోతుంది అని చెప్పారు. అది ఏ టైప్ ఆఫ్ సన్ స్క్రీన్ అయినా నీ ఇష్టం అని చెప్పారనమాట. సో నేను అలాగే యూజ్ చేసుకున్నాను. మీరు మళ్ళీ వెళ్ళి సబ్స్క్రై I mean ఎవరైనా సక్సెస్ అయిన వాళ్ళని వెళ్ళి వాళ్ళు ప్రెగ్నెంట్తో ఉంటే మీరు ఎలాంటి స్కిన్ కేర్ యూజ్ చేస్తున్నారు, ప్లీజ్ ఆ నైన్ మంత్స్ మీరు హ్యాపీగా ఉండటానికి ట్రై చేయండి. మంచి ఫుడ్ తీసుకోవటానికి ట్రై చేయండి. మీకు మంచి తెలిసిన విషయాలు ఇంకా తెలుసుకోవటానికి ట్రై చేయండి. అంతేగాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలాంటివైతే అడగొద్దు. నాకు తెలిసిందైతే నేను చెప్పాను మీతోటి. సన్ స్క్రీను, మాయిశ్చరైజర్ యూజ్ చేసుకోండి. అది కూడా మీకు ఇష్టమైతేనే యూజ్ చేసుకోండి, లేకపోతే హ్యాపీ వదిలేసేసేయండి. న్యాచురల్గా నార్మల్గా బాత్ చేసి హ్యాపీగా వదిలేసేయండి. అలాగే మీరు ఎప్పుడు ఇంకోటి గుర్తుపెట్టుకోండి, చాలామంది ఇప్పుడు సో కాల్డ్ మదర్స్ ఉంటారు కదా, అసలు ఎలా ఉందంటే సమాజం, పిల్లల్ని ఇలా పెంచాలా, ప్రెగ్నెన్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఇవన్నీ చెయ్యాలా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఇప్పుడు చాలా మంది గర్భసంచార, అది నేను ప్రొనౌన్సియేషన్ I mean పేరు కరెక్ట్గా చెప్పాను లేదు తెలియదు నాకైతే మాత్రం, నేను విన్నాను అది సో కాల్డ్ న్యూస్ ఛానల్లో ఒక మదర్ వచ్చి కూర్చొని నేను గర్భసంచార అంటే తెలుసుకొని నా బేబీకి పొట్టలో ఉన్నప్పుడే అన్ని నేర్పించేశానని చెప్పి చెప్తున్నారనమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, బేబీ పొట్టలో ఉన్నప్పుడే మనం నేర్పించాల్సింది చదువే నేర్పించవసరం లేదు, మంచి బుద్ధులు మంచి సంస్కారం నేర్పిస్తే చాలు. అది ఎలా అంటే మన ద్వారానే వెళ్తది. మనం మంచి మాత్రమే మాట్లాడాలి, మంచి పనులు మాత్రమే చేయాలి. ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు చెడు చచ్చినా మాట్లాడకుండా ఉంటే చాలు, కంపల్సరీగా మంచి బేబీస్ పుడతారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. కొంచెం దేవుడు మాటలు వినటానికి ట్రై చేయండి. నేనైతే ప్రతిరోజు స్నానం చేసిన వెంటనే మంచిగా దేవుడు మాటలు వినేదాన్ని అనమాట, ఆంజనేయ స్వామి అండ్ వినాయక స్వామి వినేదాన్ని. అండ్ కొంచెం నేను ఇంకా సెల్ఫిష్గా ఆలోచించి నాకు బేబీ గర్ల్ మాత్రమే కావాలి అని చెప్పి ప్రతిరోజు ఆ ఆ దేవుడు మాటలు వినంగానే కోరుకునేదాన్ని అనమాట. భగవంతుడి దయ వల్ల అదే జరిగింది. నేను ఎక్కువ ఆంజనేయ స్వామి వినేదాన్ని ధైర్యం కోసం, ఆ బేబీ ధైర్యంగా పుట్టాలి, ఇవన్నీ వినాలి అని చెప్పి. అట్ the same time వినాయకుడు వినాయకుడు స్తోత్రాలు వినేదాన్ని, ఎటువంటి విఘ్నాలు కలగకుండా నా బేబీ సేఫ్గా బయటపడాలి, ఎలా ఉన్నా సరే మంచిగా సేఫ్గా బయటపడాలి ఆరోగ్యంతో అనుకున్నాను. అలాగే జరిగిందనమాట. నేను అంత డెంగ్యూలో కూడా బేబీ సేఫ్గా, చాలా మందికి బేబీ పుట్టాక పుట్టు పసికిర్లు అవుతాయి కదా లైట్స్ కింద పెట్టడం. సో ఇలాంటివన్నీ జరుగుతాయి కదా. సాత్విక్ కూడా పుట్టు పసికిర్లు అందరికి కామన్గా వస్తాయి. దేవుడి దయ వల్ల ఎలాంటి లైట్స్ కింద పెట్టకుండా సేఫ్గా ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటి దగ్గర న్యాచురల్గా సన్లైట్లో కూర్చునే వాళ్ళం. బేబీని కూడా అలా అరచేతుల్లో పెట్టుకొని కూర్చోబెట్టుకునే వాళ్ళం. హ్యాపీగా తగ్గిపోయింది. మీరు ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు మంచిని మాత్రమే విని మంచి పనులు చేయడానికి ట్రై చేయండి. మీరు ఇంకా కొంచెం ఉంటే ఎదుటి వాళ్ళకి ఉంటే, నేను లేకపోతే అని చెప్పట్లేదు, మీ దగ్గర ఉండి పెట్టగలిగే ఛాన్స్ ఉంటే ఎదుటి వాళ్ళకి కొంచెం ఫుడ్ పెట్టడానికి ట్రై చేయండి చాలు. ఇంతే, ఇంతకు మించి ఏం అవసరం లేదు. మీ దగ్గరలో ఏదైనా టెంపుల్ ఉంటే హ్యాపీగా వెళ్ళి ఒక పది నిమిషాలు ఆ దేవుడి దగ్గర దండం పెట్టుకొని మంచిగా ప్రశాంతంగా అక్కడ కూర్చోవడానికి ట్రై చేయండి. అంతేగాని అవి చదవాలి, మా పాప ఇవి చదవాలి, మా పొట్టలోంచి బయటకు వచ్చిన వన్ అండ్ హాఫ్ ఇయర్కి అన్ని కంట్రీస్ పేర్లు చెప్పాలి, సో కాల్డ్ ఛానల్కి వెళ్ళేసి మా పాప కూర్చొని ఆ గిన్నీస్ బుక్లో ఎక్కాలి, లిమ్కా బుక్లో ఎక్కాలి, ఇలాంటివన్నీ ప్లీజ్ మీరు ఎవ్వరు, నాకు తెలిసినంత వరకు మీరు ఎవరు చెయ్యొద్దు. ఎందుకంటారా, చదువు అనేది మనం త్రీ ఇయర్స్ దాటాక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాకా మనం చేసే పని ఇదే. పిల్లలకి twenty two twenty three years దాకా మనం చదివే చదివిచ్చేది. సంస్కారం మాత్రమే తల్లి ఒడిలో మాత్రమే నేర్చుకోగలరు. సంస్కారం, మంచి విద్యా బుద్ధులు, విద్య మాత్రం, మంచి సంస్కారాన్ని మాత్రమే మన తల్లి ఒడిలో ఉన్నప్పుడు ఈ టూ త్రీ ఇయర్స్లో మనం నేర్పగలుగుతాం. ఏది మంచి, ఏది చెడు, ఏది దెబ్బ తగిలిద్ది. సో ఇలాంటివన్నీ ఈ టూ ఇయర్స్లో, ఈ టూ టు త్రీ ఇయర్స్లో మాత్రమే మంచి చెడు నేర్పగలుగుతాం. అమ్మమ్మ తాతయ్య వాల్యూస్ ఇప్పుడు మాత్రమే మనం చెప్పగలుగుతాం అనమాట. మీరు ఎంత దూరంలో ఉన్నా మీ పేరెంట్స్ అట్లీస్ట్ టూ మంత్స్కి ఒక త్రీ మంత్స్కి ఒక ఫోర్ మంత్స్కి అట్లీస్ట్ మీ పేరెంట్స్ దగ్గరికి తీసుకెళ్ళి ఒక వన్ మంత్ వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి చూడండి. మాకేంటంటే మా హస్బెండ్ వాళ్ళ ఫాదర్ అంటే మా తాతగారు ఇక్కడే ఉంటారనమాట. సాత్విక్ కూడా తాతయ్య అవుతారు తను. సో అలా ఇక్కడ అటాచ్మెంట్ బాగుంటది. నేను టూ త్రీ మంత్స్కి ఒకసారి ఇంటికి తీసుకెళ్తాను కదా, అక్కడ కూడా అందరితో చాలా హ్యాపీగా ఉంటది అనమాట. అలా తిప్పితే పిల్లల్ని ఏంటంటే అమ్మమ్మ తాతయ్య అనే వాల్యూస్ బాండింగ్ తెలిసిద్ది అనమాట. అంతేగాని పొట్టలో ఉన్న వెంటనే మన పిల్లలకి ఏబిసిడీలు రావాలి ఇలాంటివన్నీ మానేసేయండి ఫస్ట్. నాకైతే యూట్యూబ్ ఛానల్స్ చూస్తున్నప్పుడు రా-, అసలు ఎప్పుడు చూస్తూనే ఉంటాను నేనైతే మాత్రం. చూస్తున్నప్పుడు నాకేమనిపిస్తుంది, ఓహో పిల్లల్ని ఇలా పెంచాలా అంటే నేను వెనకబడి ఉన్నానా అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్కే బే-, మా బేబీ ఏబిసిడీలన్నీ చెప్పేసింది, రైమ్స్ అన్ని చెప్పేసింది, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు కదా. ఇవేమి చెప్పకపోయినా మీ పిల్లలు హ్యాపీగా హెల్దీగా ఉన్నట్టే, అందులో ఎలాంటి డౌట్ లేదు. నా బేబీకి one and half year A B C D, అది కూడా ఏదో నేను జోక్గా టైం పాస్ కోసం మా టీవీ ఎట్లాగో చూపించాం కదా, జస్ట్ అలా చెప్తూ ఉంటా అంతే. ఆ ఏబిసిడి వరకు చెప్పిద్ది అంతే. అంతకుమించి నేను ఇంతకుమించి ఏం చెప్పను. అమ్మ నాన్న తాత అక్క చెల్లి ఇలాంటివి మాత్రమే చెప్తానన్నమాట. అది తీసుకురా ఇది తీసుకురా ఇంతే, ఇంతకు మించి నేను ఏమీ చెప్పను నా బేబీకి. ప్రెగ్నెన్సీలో మాత్రం మీరు మంచిగా ఆలోచించండి చాలు, మంచి బేబీస్ పుడతారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. నాకు అమ్మాయి పుట్టిద్దా అబ్బాయి పుట్టిద్దా ఇలాంటివన్నీ మానేసేయండి.
సో, ఇంకా కొంతమంది ఫోటో షూట్స్ తీయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటది. ఇంకొంతమందికి గ్రాండ్‌గా సీమంతం చేసుకోవాలని ఇలాంటివన్నీ ఉంటాయి. మీ దగ్గర మనీ ఉంటే మీరు విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర మనీ లేకపోతే ఇప్పుడు ఇన్ని చెప్తాను నేను కూడా నా ప్రెగ్నెన్సీ టైమ్‌లో ఫోటో షూట్ తీయించుకోవాలని అన్నీ ప్లాన్ చేసుకున్నాననమాట. ఫోటో గుంటూరులో ఉన్నాం కదా! అప్పుడు అన్నీ ప్లాన్ చేసుకున్నాను. ఒక టెన్ థౌసండ్ అమౌంట్ కూడా మా హస్బెండ్ ఇచ్చారనమాట. అశోక్ ఇచ్చారు. తీసుకోరా మనం మంచిగా ఫోటో షూట్ దిగుదాం. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఈ మనీ నీకు ఇచ్చేసేస్తున్నా. నువ్వు యూజ్ చేసుకుంటావా? ఫోటో షూట్‌కే యూజ్ చేసుకుంటావా? లేకపోతే ఇంకొక దానికి యూజ్ చేసుకుంటావా? నీ ఇష్టం అది. నువ్వు ఎలా చేసుకున్నా నేనేం మాట్లాడను. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఫోటోస్ అనేవి ఎలా అయినా సరే ఇప్పుడు నువ్వు మన కెమెరాతో తీసుకోవచ్చు. నువ్వు యూట్యూబ్ ఛానెల్‌లో అప్‌లోడ్ చేసుకుంటున్నావు. అవి లైఫ్ లాంగ్ ఉంటాయి మనకి. మనం పెళ్ళికి ఎంతో ఖర్చు పెట్టాం కదా! అవి మనం ఎంతగా తీసి ఆల్బమ్స్ ఓపెన్ చేసి చూస్తున్నామో ఒకసారి ఆలోచించు. ఈ టెన్ థౌసండ్‌ని నీకు ఏ ఏ వస్తువు అవసరమైతే ఆ వస్తువు మీద, అదే ఇప్పుడు యూట్యూబ్ కూడా చేస్తున్నావు కదా! దాని మీదనే ఇన్వెస్ట్‌మెంట్ చేసుకో అని చెప్పారనమాట. ఆహ్, నేనేంటంటే మాట్లాడాను. అన్నీ మాట్లాడుకున్నాను అనమాట. డ్రెసెస్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మొత్తం ష ఆల్బమ్స్‌తో సహా ఇస్తే టెన్ థౌసండ్ అనమాట. గుంటూరులోనే మంచిగా తీస్తారు. సో, అన్నీ ఆలోచించుకొని పెట్టుకున్నాననమాట. రేపు సండే ఇంకా ఒక త్రీ డేస్‌లో వెళ్దామని కూడా అనుకున్నాం. మా హస్బెండ్ కూడా బట్టలన్నీ ఇంటి దగ్గర నుంచి తెప్పించేసుకోవటం అన్నీ అయిపోయినాయి. సెట్ అయిపోయినాయి అనమాట. అంటే నేను ఏం ఖర్చు పెట్టలేదు బట్టల కోసం. మా దగ్గర ఉన్న బట్టలు కొత్తవి ఆల్రెడీ ఎప్పుడూ ఉంటానే ఉంటాయి కదా! సో, వాటి మీదే ప్లాన్ చేసుకున్నా అనమాట. లేడీస్‌కి ఏంటంటే మాకేంటంటే ఆల్రెడీ ఫోటోషూట్ వాళ్ళే ఇస్తామన్నారు. సో, సరే నేను మళ్ళీ ఆలోచించాననమాట. సరే చూద్దాం. మనం ఎలాగో ఫోటోస్ దిగుతాం కదా! అనని చెప్పి ఆలోచించి మా మదర్‌కి కాల్ చేశాను. అమ్మ ఇలా అన్నారు అశోక్, అశోక్ ఇలా అన్నాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. టెన్ థౌసండ్ అయితే అమౌంట్ నా దగ్గరే ఉన్నాయి అనని చెప్పి చెప్పాననమాట. తను ఒకటే అంది. ఆ టెన్ థౌసండ్‌కి ఇంకొంచెం అమౌంట్ నేనిస్తాను. యాడ్ చేసుకొని సిల్వర్ ఐటెమ్ కొనుక్కో. రేపు నీ బేబీకే యూజ్ అవుతాయి అనని చెప్పి. సో, నేను అది అలాగే చేశాననమాట. ఒక సండే రోజు నార్మల్‌గా రెడీ అయ్యి నేను శారీ కట్టుకొని ఇద్దరం పిక్స్ దిగాము. ఆ పిక్స్ ఏంటంటే పాత ఫోన్‌లో ఉన్నాయి. ఒకవేళ ఈ ఫోన్‌లో కూడా ఉంటే చూసి నేను పక్కన యాడ్ చేస్తాను. ఒకవేళ లేకపోతే చేయగలిగింది ఏం లేదనమాట. ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానెల్‌లో కూడా ఉన్నాయి. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. సో, అలా చేసుకున్నాను. ఒకవేళ మీరు మిడిల్ క్లాస్ అయితే మీరు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి సేవ్ చేసుకొని ఒక వస్తువు కొనుక్కోవడానికి పక్కన పెట్టుకోండి. అవి మీకు బాగా యూజ్ అవుతాయి. అండ్ ప్రెగ్నెన్సీలో అయితే నేను ఇలా చేశాను. ప్రెగ్నెన్ డెలివరీ అయిపోయింది. డెలివరీ అయ్యాక బేబీ పుట్టాక నేనేమనుకున్నాను అంటే ఆ బేబీకి మంచిగా ఫోటోషూట్ తీపిద్దాం. హాస్పిటల్ వాళ్ళే తీస్తాం అంటున్నారు కదా! తీపిద్దాం అని చెప్పి అనుకున్నాం అనమాట. అంటే ఆహ్, అప్పుడు కూడా అశోక్ ఏమన్నాడంటే, ఇప్పుడు మనం బేబీకి టెన్ థౌసండ్ పెట్టి ఫోటోషూట్ తీపిస్తాము. తను పెద్దవుతూ ఉంటది కదా! సో, అప్పుడేం చేద్దాం మరి ఈ ఫోటోస్ అంటే మన దగ్గర అంత మిడిల్ క్లాస్ బడ్జెటే కదా! అన్నీ కావాలంటే ఎక్కడి నుంచి చేస్తే నీకు బేబీకి మంచి ప్రొడక్ట్స్ కావాలా? At the same time photoshoot కావాలా అన్నారు. నాకు బేబీకి మంచి ప్రొడక్ట్స్ కావాలి అని చెప్పాననమాట.
ఆ టెన్ థౌసండ్ ఇన్వెస్ట్మెంట్ చేసి మంచిగా సెబామెడ్ ప్రొడక్ట్స్ తెచ్చారనమాట. అప్పుడు టెన్ థౌ ఎయిట్ థౌసండ్ అయినాయి అనమాట. ఏదైనా కానీ పౌడరు, లోషన్ అన్ని త్రీ పౌడర్, ఒక పౌడర్ పెద్దది లెవెన్ హండ్రెడ్ అనమాట. పౌడర్ డబ్బా కూడా, పౌడర్ డబ్బా and Sebamed body lotion, Sebamed shampoo, ఒక త్రీ సోప్స్ అండ్ ఒక త్రీ సోప్స్ సెబామెడ్, ఒక three soaps Teddy Bar soaps ఇవన్నీ తీసుకొని వచ్చారనమాట. I'm so happy. ఆ ఫోటోషూట్ కన్నా ఇవన్నీ హ్యాపీనెస్ ఇచ్చాయి నాకు. ఎందుకు అని అంటే మనం ఒక మంచి ప్రొడక్ట్స్ యూజ్ చేసామంటే బేబీకి కెమికల్ కాకుండా హెల్దీగా ఉండిద్దని చెప్పి ఒక ఆశతోటి అలా చేశాను అనమాట. ఒకవేళ మీరు ఏదైనా మంచి ప్రొడక్ట్స్ తీసుకోవాలి అనుకుంటే ఇలా వెళ్ళి వాళ్ళని కామెంట్స్ అడగకుండా ఒక మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మా బేబీకి మా బడ్జెట్ ఇది సార్, ఒక మంచి డాక్టర్ని, చిల్డ్రన్ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మా బడ్జెట్ ఇది, మా బడ్జెట్లో ఉండే కొన్ని ప్రొడక్ట్స్ చెప్పమని అడగండి. డాక్టర్స్ మంచి ప్రొడక్ట్స్ మీకు సజెస్ట్ చేస్తారు. అంతేకాని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి అక్క మీరు ఏ ప్రొడక్ట్స్ వాడారు, మీ బేబీ కలర్ రావాలంటే ఏ ప్రొడక్ట్స్ వాడారు, బేబీ న్యాచురల్గా కలర్ ఉంటే ఎలాంటి ప్రొడక్ట్స్ యూజ్ చేసి కలర్ తెప్పించాల్సిన అవసరం ఏ లేదు. మీరు మంచి ప్రొడక్ట్స్ డాక్టర్ని అడిగితే చెప్తారు. వాళ్ళ కింద కామెంట్స్లోకి వెళ్ళి మీరు అడగాల్సిన అవసరం అయితే లేదనమాట. ఎలాంటి డైపర్స్ యూజ్ చేయాలి, ఏం యూజ్ చేయాలి. ఒకవేళ మీ దగ్గర డైపర్స్ పెట్టే బడ్జెట్ లేకపోతే మీరు షీట్స్ ఉంటాయి అన్నమాట, యూరినరీ పీల్చుకునే షీట్స్ ఉంటాయి. ఐదు వందలకో ఆరు వందలకో మూడు షీట్లు వస్తాయి అనమాట, పెద్ద షీట్లు. అవి తెచ్చుకొని యూజ్ చేసుకోండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. ప్రతి దానికి ఆల్టర్నేటివ్ ఉంది తెలుసా మీకు, ప్రతి చిన్నదానికి ఆల్టర్నేటివ్ ఉంది. మీరు అది ఆలోచించకుండా యూట్యూబర్స్ దగ్గరికి వెళ్ళిపోయి సక్సెస్ అయిన వాళ్ళు న్యూ మామ్ న్యూ మామ్ అని పెట్టంగానే వెళ్ళిపోయి వాళ్ళ కింద కామెంట్స్ లో అక్క ఏం కావాలి లింక్ ఇచ్చేసేయండి మేము కూడా తీసేసుకుంటాం. ప్లీజ్ ఇలాంటివన్నీ స్టాప్ చేయండి. ఫస్ట్ మీరు ఫస్ట్ మీరు థింక్ చేయటం స్టార్ట్ చేయండి. అసలు మన బేబీకి ఏది ఇంపార్టెంట్, ఏది కావాలి, ఏది వద్దు, ఇలాంటివి ఫస్ట్ మీరు మీ మదర్ని అడిగి తెలుసుకోండి. మీ పొజిషన్ ఏంటి, మనం ఎంతలో ఉన్నాం, మన బడ్జెట్ ఏంటి, ఇలాంటివన్నీ తెలుసుకొని మీరు క్యాలిక్యులేట్ చేసుకొని ప్రొడక్ట్స్ అనేవి మీరు మీ బేబీస్కి యూజ్ చేయండి. తక్కువ బడ్జెట్లో కూడా మంచి ప్రొడక్ట్సే ఉంటాయి. నాకు తెలిసినంత నాకు తెలిసినంత వరకు ఏ డాక్టర్ అయినా మాక్సిమం టెడ్డీ బార్ సజెస్ట్ చేస్తారు. టెడ్డీ బారు ఒకటి సజెస్ట్ చేస్తారు, సెటాఫిల్, అవినో, ఇంకొకటి సెబామెడ్ అనమాట. ఈ ఫోర్ మాక్సిమం డాక్టర్ సజెస్ట్ చేస్తారు అనమాట. బడ్జెట్ లో వచ్చేదైతే టెడ్డీ బార్ వచ్చేస్తుంది బడ్జెట్ లో ఎవరికైనా సరే. మీరు హ్యాపీగా టెడ్డీ బార్ తీసుకోవచ్చు. ఇంకొంచెం బడ్జెట్ పెట్టుకోగలగ అనుకుంటే మాత్రం అవినో, సెబామెడ్, సెటాఫిల్ ఇవి మూడు అనమాట. ఇంతకంటే మంచి బ్రాండ్స్ కూడా ఉండే ఉండొచ్చు, నాకైతే ఇంతకు మించి అసలు తెలియదు. నేను అసలు ఎవరిని అడగలేదు అనమాట. అక్కడే హాస్పిటల్లోనే ఏ బ్రాండ్ బాగుంటది అని అంటే సెబామెడ్ అన్నారు. ఆల్రెడీ మీరు మీ ఇంటి దగ్గర కన్నవాళ్ళు ఉంటారు. నాకంటే ముందు మా పిన్ని కందనమాట. మొన్న వెళ్ళాను కదా ఒంగోలు, తను బేబీ బాయ్ అనమాట. తనకి తను ఏం యూజ్ చేసిందంటే సెబామెడ్ యూజ్ చేశాను, చాలా బాగుంటాయి అంది. సో నేను కూడా అవే తెచ్చుకున్నాను. సెబామెడ్ పౌడర్, షాంపూ, లోషన్ ఇవన్నీ సెబామెడ్ పౌడర్ డబ్బాలు కానీ ఏవైనా సరే పఫ్లు ఇవన్నీ. పఫ్ మాత్రం మీమీను మీమీ ఒకటి, బేబీ హగ్ ఒకటి యూజ్ చేసినట్టున్నా అంతే.
అంతకు మించి నేనేమి యూజ్ చేయలేదు. నేను ఎవ్వరి దగ్గరికెళ్ళి ఆహ్, యూట్యూబర్స్ దగ్గరికెళ్ళి ఎవ్వరి దగ్గరికెళ్ళి నేను ఎలాంటివి అడగలేదు. ఇంకొకటి కామన్‌గా అడిగేది ఫుడ్. మీరు ఎలాంటి ఫుడ్ పెట్టాలనేది మీకు అర్థమవుతదండి. మీ బేబీ ఎలాంటి ఫుడ్ తినిద్దనేది మీకు అర్థమవుతది. మీ పేరెంట్స్‌కి అర్థమవుతది. అంతేగాని వాళ్ళ దగ్గరికెళ్ళి ఎలాంటి ఫుడ్ పెట్టాలి, ఇలాంటి ఫుడ్ పెట్టాలి, వాళ్ళు ఏదో పది రకాల ఫుడ్స్ చూపిస్తారు. అవన్నీ మీ బేబీకి ఎందుకు? మంచి ఫుడ్ డాక్టర్ సజెస్ట్ చేస్తారు. మీకు డాక్టర్ ఆల్రెడీ షీట్ ఇస్తారు. ఆ షీట్‌ని చదువుకోండి. ఆ షీట్‌లో మీ బడ్జెట్‌లో మీకు ఏవనిపిస్తే అవి మీ పిల్లలకి ఫీడ్ చేయడానికి ట్రై చేయండి. అంతేగాని వాళ్ళ దగ్గరికెళ్ళి ఇలా అడుగుతారు కామెంట్స్‌లో. నేను కామెంట్స్ అన్ని చూస్తూనే ఉంటా. చాలా మంది న్యూ మామ్ అని చెప్పి పెడుతూ ఉంటారు కదా! వాళ్ళ దగ్గరికెళ్ళి ఎలాంటి ప్రొడక్ట్స్ యూజ్ చేయాలి, ఎలాంటి ఫుడ్ పెట్టాలి, ఎలాంటి బట్టలు, ఈ బట్టలు ఎక్కడ తీసుకున్నారు, ఇలాంటివన్నీ అడగొద్దు. ఫస్ట్ స్టాప్ చేసేయండి. మిడిల్ క్లాస్ వాళ్ళైతే మాత్రం అసలు ముందు స్టాప్ చేసేయండి. మీరు రిచ్ అయితే ఆహ్, మీరు ఏది యూజ్ చేసుకున్నా పర్లేదు. మిడిల్ క్లాస్ వాళ్ళైతే ఇలాంటివన్నీ స్టాప్ చేసి మీ బేబీని మంచిగా పెంచడానికి ట్రై చేయండి, సరిపోతది. ఇన్ని ఎవరికైనా సరే చాలా కోరికలు ఉంటాయి. నాకు కూడా చాలా అనిపించాయి అనమాట. కాకపోతే నేను ప్రతి దానికి ఆల్టర్నేట్ అనేది ఆలోచించాను. ఈ రూపాయి ఈ ఫోటోస్ మీద ఖర్చు పెడితే ఆ! సరే ఓకే. ఖర్చు పెడితే ఏం చేయాలి నెక్స్ట్? ప్రొడక్ట్స్ ఎక్కడి నుంచి తీసుకురావాలి? అన్నీ కావాలి అంటే ఎవరికీ జరగవు. ఈ ఫోటో షూట్ తీర్చుకోవాలంటే ఎన్ని కావాలి, ఇవన్నీ ఆలోచించుకున్నాం అనమాట. మా హస్బెండ్ ఒకటే అన్నారు, బర్త్డేకి మంచిగా ఫోటో షూట్ అంటే బర్త్డే చేసి మంచిగా ఫోటోస్ అక్కడ తీపిద్దాం అని చెప్పి. సేమ్ అలాగే నేను ఆ ఫోటోస్ కూడా అప్‌లోడ్ చేశాను. మంచిగా బర్త్డే చేసాము. ఫోటోస్ మంచిగా తీయిచ్చి ఆల్బమ్ చేయించుకున్నాం. అంతే, ఇంతకు మించి ఏమి చేయలేదనమాట. మన బడ్జెట్ ఎక్కడ ఎ ఎంత మటుకుందో మన థాట్స్ కూడా అంత మటుకుంటే లైఫ్ హ్యాపీగా సాగిపోతది. మనకు పిల్లలున్నా సరే, అది ఒకళ్ళున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఒక్కళ్ళున్నా సరే హ్యా హ్యాపీగా సాగిపోతది. మన బడ్ మన ఆశలు ఎక్కడో ఆకాశాన ఉంటే మాత్రం మనం ఏం చెప్పలేం. ఎవ్వరు తీర్చలేరు కూడా. ఒకటి మీరేదైనా వేస్ట్‌గా ఖర్చు పెడుతున్నాం అనిపించిన ప్రతి రూపాయి తీసుకెళ్ళి దాచుకోండి. అవి రేపొద్దున మీ బేబీకి సిల్వర్‌కో, గోల్డ్‌కో, ప్రొడక్ట్స్‌కో, మీ బేబీ ఫుడ్‌కో మంచిగా యూజ్ అవుతాయి అన్నమాట. ఆ ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా సో కాల్డ్‌గా ఎవరైతే ఆహ్, అప్‌లోడ్ చేస్తూ ఉంటారో వాళ్ళ వీడియోస్ అన్నీ నమ్మేసి మా పాపకు ఆ ఫుడ్ పెట్టాం, మా పాప కలర్ రావటానికి ఇవి యూజ్ చేశాను. ఇలాంటివన్నీ ప్లీజ్ స్టాప్ చేసేయండి. మీరు మంచిగా పెంచడానికి ట్రై చేయండి. మంచి సంస్కారాన్ని అందించడానికి మీ బేబీస్‌కి ట్రై చే ట్రై చేయండి. మనం ఎన్ని చేసినా ఒక్కొక్కసారి మన బేబీస్ తప్పు చేసే ఛాన్సెస్ చాలా ఉంటాయి. అలాంటి వాటిని కొన్ని ఇగ్నోర్ చేసేసి మంచిగా హ్యాపీనెస్‌ని పంచి పిల్లలతో పాటు హ్యాపీగా ఉండటానికి ట్రై చేయండి అంతే. సో, నాకు తెలిసినవన్నీ నేను మీతో షేర్ చేశానని అనుకుంటున్నాను. సో, నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ వేసుకోండి. ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సో, నా వీడియో ఎలా ఉందనేసి ఒక చిన్న కామెంట్ చేసి చెప్పండి చాలు. ఇంతకు మించి నేనేం చెప్పలేను. మీరు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి. పిల్లల్ని ప్లాన్ చేసుకునేటప్పుడు కొంచెం అమౌంట్ కూడా సేవ్ చేసుకోండి. మేమేం ప్లాన్ చేసుకోలేదు. కానీ భగవంతుడి దయ వల్ల అన్నీ సమకూరాయి. పిల్లల్ని ప్లాన్ చేసుకునేటప్పుడు మంచిగా అమౌంట్ సేవ్ చేసుకొని, ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడైనా సరే మంచిగా అమౌంట్ సేవ్ చేసుకొని ఆ నైన్ మంత్స్ హ్యాపీగా ఉండటానికి ట్రై చేయండి. బేబీ పుట్టాక కూడా మంచిగా ఫుడ్ పెట్టి మంచిగా ఫీడింగ్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఇంతకు మించిన మంచి హ్యాబిట్స్ ఏమీ ఉండవు ఏ తల్లికైనా సరే.
సో, ఫుడ్ గూడా అంతే. ప్రతి సెపరేట్‌గా ఫుడ్ వండుకోవాల్సిన అవసరం ఏం లేదు పిల్లల కోసం. మీరు వండుకున్న దాంట్లోనే మెత్తగా స్మాష్ చేసి పిల్లలకి ఫీడ్ చేయడానికి ట్రై చేయండి. బెస్ట్ అనమాట అది మాత్రం. అంతేగాని వాళ్ళ దగ్గరికెళ్ళి ప్రోటీన్ ఫుడ్ ఏం పెట్టాలి, ఆల్రెడీ డాక్టర్ ఒక షీట్ ఇస్తారు. ఆ షీట్‌ని ఫాలో అవ్వండి చాలు. సో, నేనెలా చెప్పానో ఒక చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.